నిజంగా ముంబై లేదంటే హైదరాబాద్లో కొన్ని కొన్ని లోకల్ ట్రైన్స్ ఉంటాయి. అవి అంటే మెట్రో ట్రైన్స్లో ఈ బాధ ఉండదనుకోండి, లోకల్ ట్రైన్స్ తిరుగుతూ ఉంటాయి. అవి చూస్తూ ఉంటే ముంబైలో ఎక్కువ ఏలబడతా ఉంటారు ఇలాగా పట్టుకొని. అంటే లోపలికి వెళ్ళడానికి నిలబడడానికి కూడా ఖాళీ ఉండదు, అంత దారుణంగా అంత రద్దీగా ఉంటాయి. అలా రద్దీగానే నిత్యం వాళ్ళ జీవనం సాగుతూ ఉంటుంది. ఆ రద్దీలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు, విధులకు వెళ్తారు, ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, పనులు చేసుకునేవాళ్ళు. ఇంకా వేరే దారి ఉండదు. ఎందుకంటే అది అంత పెద్ద సిటీలో, ముంబై లాంటి సిటీస్లో సాధారణంగా ఏదో బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు, టూ వీలర్ మీద కారుల్లో ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువ రైళ్ళనే ఆశ్రయిస్తారు. అలాగ వెళుతున్న రైళ్ళలో నిజంగా ఏదైనా యాక్సిడెంట్లు జరిగినా, ప్రమాదాలు జరిగినా, ఆ మధ్య అలాగే ఒక టెర్మినల్ రైల్వే స్టేషన్లో ఏదో మెట్ల దగ్గర ఏదో కుప్ప కూలిపోతే చాలామంది చనిపోయారు. ఇలా జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని. ఇప్పుడు కూడా అదే ఇంచుమించుగా మహారాష్ట్రలోని ఠానే జిల్లాలో 2 లోకల్ రైళ్లు ప్రమాదవశాత్తు, అంటే అలాగని చెప్పి రెండు అవేమీ ఢీకొనలేదు, ఎలాంటి ఇది జరగలేదు, యాక్సిడెంట్ జరగలేదు. కానీ పక్క పక్క పట్టాల మీద 2 రైళ్లు ఒకేసారి ఎలా వెళ్తున్నాయట. అక్కడ కామన్గానే వేలాడుతూ ఉంటారు, అంటే అంత గ్యాప్ కూడా లేదు. దాంతో అవతల రైళ్ళు నుంచి ఆ గుమ్మం దగ్గర వేలాడే వాళ్ళు, యువతల రైతులు రైలు గుమ్మం దగ్గర వేలాడే వాళ్ళు ఇద్దరికి తగిలి టచ్ అయిపోయి వాళ్ళ వీపులు తగిలి రాసుకొని వెళుతున్న ఆ 2 రైళ్ళు ఒకే ట్రాక్ మీద, అంటే టర్నింగ్ తిరిగే దగ్గర కొంచెం దగ్గరగా అవుతాయి, ట్రాక్లో కొంచెం దగ్గరగా వస్తాయి. ట్రైను ట్రైను టచ్ అయ్యేంత ఉండదు, కానీ మధ్యలో గ్యాప్ తక్కువ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే వీళ్ళు ఇప్పుడు ఎలా ఉంటారో చాలా, ఇప్పుడు హైదరాబాద్ బస్సులు కూడా చూస్తే సిటీ బస్సులు వేలాడుతూ ఉంటారు. ఇంకా చివరికి ఒక 10 మంది 20 మంది వేలాడుతూ ఉంటారు అక్కడ ఆ మెట్ల మీద, లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉండదు. అలాగే రైళ్ళల్లో కూడా బస్సు అంటే ఓకే రోడ్డు మీద కాబట్టి వాళ్ళు ఏదో అది ఎటు కావాలంటే అటు తిరుగుతారు. రైలు అలా కుదరదు కదా, ఆ ట్రాక్ మీద వెళ్ళాల్సిందే. దాంతో ఆ రాపిడికి వెళ్తూ వెళ్తున్న రైల్లోంచి పిట్టల్లా రాలిపోయారు జనం. దాదాపుగా ఒక 9 మందికి అయితే గాయాలయ్యాయి, నలుగురు అయితే అక్కడే చనిపోయారంట స్పాట్లోనే. హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే వాళ్ళు ప్రాణాలు కోల్పోయారని చెప్పి డాక్టర్లు అయితే చెప్పారు. లోకల్ రైల్లో ప్రయాణికులు ప్రమాదవశాత్తు ఒకరిలో ఒకరు రాసుకుపోయి జారి పడిపోవడంతో నలుగురు మరణించారు, 9 మంది గాయపడ్డారు. ఎదురెదురుగా వస్తున్న ప్రయాణిస్తున్న ఈ 2 రైల్లో ఒకటి కాసర్ వైపు, మరొకటి ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్ వైపు వెళ్తున్నాయి. ముంబ్రా రైల్వే స్టేషన్ వద్ద ఈ 2 రైళ్లు ఒకేసారి పక్కపక్క పట్టాలపై మలుపు తిరుగుతుండగా ఒక రైలులో ద్వారాలకు వేలాడుతూ ప్రయాణిస్తున్న వారి బ్యాక్ ప్యాక్లు ఎదురుగా వస్తున్న రైల్లో ఇదే స్థితిలో ఉన్న వారి బ్యాక్ ప్యాక్లతో రాసుకుపోవడంతో ఈ ప్రమాదం సంభవించింది అనేది రైల్వే పోలీసులు తెలిపారు అనేది. ఒక రకంగా అది చాలా ప్రమాదకరం, దురదృష్టకరం కూడా అని చెప్పాలి. ఊహించుండరు వాళ్ళు ఇలా కూడా జరుగుద్ది అనేది. అలాగని చెప్పి దీనికి ఇంకా రైల్వే పోలీసుల్ని జాగ్రత్తలు తీసుకోమనాలా ఏంటి అనేది ఇంకా వాళ్ళే ఆలోచించాలి. ఏది ఏమైనా ఈ రద్దీని నియంత్రించే విషయంలో ఏమైనా చర్యలు తీసుకోవాలా? అక్కడ రైళ్లను పెంచుతారా, బోగీలు పెంచుతారా? నిత్యం ఇదే పరిస్థితి ఆ ప్రాంతంలో, మహారాష్ట్రలో ముంబై లాంటి ప్రాంతంలో నిత్యం ఈ రద్దీతోనే రైళ్లు ప్రయాణిస్తూ ఉంటాయి, లోకల్ రైళ్లు. ఇంకా అలాగని దానికి వేరే మార్గం ఉందా లేదంటే ఇంకా రైల్వే అధికారులు నిర్ణయం తీసుకోవాలి.